ఆ, మీ పేరు చెప్పండి.
నా పేరు ముదం కుమారస్వామి, రాంపూర్ విలేజ్, మండలం హుజురాబాదు, జిల్లా కరీంనగర్, తెలంగాణ
ఉమ్, ఓకే. ఓకే. ఓకే, తెలంగాణ రాష్ట్రం.
రాష్ట్రం.
ఓకే. ఆ, మీరు ఎన్ని ఎకరాల వ్యవసాయం చేస్తారు?
నాకు పొలం వచ్చేసి రెండు ఎకరాలు ఉన్నదండి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వరి వ్యవసాయంలో ఉన్నారు మీరు?
నేను ఇక చిన్నప్పటి నుంచి ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి వెళ్ళి వ్యవసాయం అంటే మేము ఉమ్మడిగా ఉన్నప్పుడు మా ఓ పది ఎకరాలు ఉండే.
గట్టిగా. ఆ, అన్- ఆ, ఓకే.
అంటే చిలక కొద్దిగా చిలక నాలుగు ఎకరాలు ఉండే, ఇదో ఐదు ఎకరాలు ఉన్నది.
ఉమ్.
మా అన్నకు మూడు ఎకరాలు పోయింది, నేను రెండు ఎకరాలు పొలం చేస్తున్నా.
అంటే మీ అంటే మీ వయసు ఇప్పుడు నలభై ఏళ్ళు అంటే దాదాపు ఇరవై ఏన్- ము- ముప్పై ఐదు ఏళ్ళు అంటే ఇరవై సంవత్సరాల ఉంది నువ్వు ఈ వ్యవసాయంలో ఉన్నావు.
ముప్పై ఐదు నా నా వయసు ముప్పై ఐదు ఏళ్ళు. ఉన్నా.
అంటే ఇప్పటిదాకా చేస్తున్న వ్యవసాయ విధానాలు మీరు ఏమేమి వేసేది?
ఈ వరి వేసేది, పత్తి వేసేది, మొక్కజొన్న వేసేది.
వరిలో ఏమేమి వేసేది మీరు ఫర్టిలైజర్స్ సంబంధించి?
వరిలో ఫర్టిలైజర్స్ అంటే డిఏపి, స్టార్టింగ్ డిఏపి వేసేది.
ఉమ్, ఓకే.
తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై యూరియా, మళ్ళా గోళీలు గుళికలు, మళ్ళా మందు కొట్టేది.
ఆ, ఉమ్, ఓకే.
ఈ లాస్ట్ పొటాష్, మళ్ళీ యూరియా వేసేది.
ఓకే. అ- ఈ ఈ పరంపరలో మీకు ఎంత ఖర్చు అయ్యేది ఒక ఎకరానికి?
ఇప్పుడు ఖర్చు అనేది ఎకరానికి ఇప్పుడు ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యేది మొత్తం టోటల్.
ఓన్లీ ఫర్టిలైజర్ ఎక్స్పెన్సెస్ వచ్చేసరికి పురుగుల మందులు ఫర్టిలైజర్ కలిపితే మీకు అందాజ ఎంత అయ్యేది?
ఓ టెన్ థౌజండ్ దాకా అయ్యేది.
టెన్ థౌసండ్ దాకా ఎక్స్పెన్సెస్ అయ్యేది. అంటే మీకు అది చేయడం మూలంగా ఎవ్ ఎవ్రీ ఎ- ప్రతి సంవత్సరం మీకు దిగుబడి తగ్గిందా పెరిగిందా?
ఇవి రోగం అనేది వచ్చేది.
ఆ,
రోగం వచ్చినప్పుడు అయితే ఒక మొత్తమే దాదాపు పెట్టుబడి సుతం మీద పడేది.
మీద పడేది. అంటే మనుషులను మందు కొట్టడానికి అవసరమైన మందులను దొరకబట్టుడు ఎట్లా ఉంది వాళ్ళ పరిస్థితి?
ఇప్పుడు ఇప్పుడు నేను ఈ బయో మెటీరియల్ పెట్టినా కాంచెల్లి నాకు ఏం లేదు.
ఆ,
నేను చల్లిన, ఇగో నాటేసినాక గడ్డి మందు చల్లిన, గడ్డి మందు చల్లినాక ఏడు రోజులకు మా సార్ చెప్పినట్టు
రై- రైట్. ఇంకొక ప్రశ్న ఏంటంటే మీకున్న రెండు ఎకరాలలో మీరు ఎన్ని గుంటలకు ఇది మీరు ఏ ఏం ప్రోడక్ట్ వాడిర్రు?
ఇదే బయో జైమో జైమో బయో పది గుంటలకు వాడినా అండి.
జైమో బయోగ్రో. జైమో బయోగ్రో ఎన్ని గుంటలకు వాడినరు? ఓకే. పది గుంటలకు వాడే సందర్భంలో మీరు వేసేటప్పుడు మీ ఫీలింగ్ ఏంది?
వేసేటప్పుడు డౌట్ తోటే వేసిన నేను ఘోరంగా డౌట్, అది ఏమో బలవంతంగా సార్ ఆ సార్ చెప్తేనే వేసిన.
డ్రౌట్ తోటే బలవంతంతో వేసిర్రు మీరు. ఆ,
ఆ సార్ చెప్తేనే వేసినందుకు నేను అందరు అన్నారు, మా అమ్మ సుధా అన్నది, అరే ఏందిరా మీరు గి గిట్ల చల్లుతాను, దీనికి ఏం చల్లనిత్తలేవు ఏందిరా, ఎట్లా పంట పండుతుందిరా, ఇది ఏం పంట పండుతుందిరా అని మా అన్న అన్నాడు, మా అమ్మ అన్నది.
ఆ, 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 ఉమ్, ఆ, పక్కపోటీ.
అలా పక్క పొంటి వాళ్ళు సుధా ఇది ఏంది గిదేమో చల్లుతాను ఏంది వీడు అని అందరు చూసిళ్ళు.
<laughs> అవును.
చూసి అలా ఇప్పుడు నా వరి వడ్లు సుధా చేంజ్ ఉన్నది, ఇవి వెయిట్ ఎక్కువ ఉన్నాయి.
ఆ, ఇంకా ఓ ఓకే. ఇప్పుడు వేసిన తర్వాత మీకు మెల్లమెల్ల మెల్లమెల్ల గ్రోత్లో ఏమనిపించింది మీకు?
గ్రోత్ ఒక దాదాపు మధ్యలో దిశ వచ్చేదాకా మామూలుగానే కనబడ్డది వరి.
మొ- మొదలు ఆ, భయం అయింది.
భయం అయింది, అంత ఎర్ర ఎర్రగా లెక్కనే ఉన్నది, అదో పచ్చగా పిండి చల్లే వరకు అది పచ్చగా ఉన్నది, ఇది అంత ఎర్ర ఎర్రగానే ఉన్నది.
ఉమ్,
అరే మా అమ్మ అన్నది, అరే పిండి చల్లుదాం పట్టరా అంటే, ఏ పిండి చల్లు లేదు, దానికి ఏం చల్లని అది అట్టిగా పోయినా మంచిదే అని చెప్పిన మా అమ్మ ధైర్యం ధైర్యం చెల్లె.
ఉమ్. <laughs> ఆ, ధైర్య ధైర్యంగా మాట్లాడినాం. ఇప్పుడు ఎట్ the same time రసాయన వ్యవసాయం ద్వారా చేసిన ఎకరాన్నరలో మీరు ఎన్ ఎన్నిసార్లు మందు కొట్టుడు జరిగింది?
ఎక దానికి ఎకరా ముప్పై గుంటలల్లా నేను ఒక టూ టైమ్స్ కొట్టిన టూ టైమ్స్ కొట్టిన.
ఓకే.
ఇప్పుడు డిఏపి, యూరియా, పొటాషు ఇవన్నీ చల్లిన చల్లిన చూస్తే ఇప్పుడు అది ఎకరం ముప్పై గుంటలకు యాభై బస్తాలు అవుతాయి కావచ్చు.
ఓకే.
ఇవి పది గుంటలకు ఎనిమిది బస్తాలు అవుతాయి.
కట్టింగ్ అయ్యే దశకు మనం ఇవాళ చేరుకున్నాం. ప్రొడక్ట్ వేసిన కట్టింగ్ అయ్యే దశకి ఇవాళ చేరుకున్నాం, కోసినాము, ఇవాళ మనం కళ్ళంలో ఉన్నాము. ఇప్పుడు ఈ ఈ వడ్లను ఈ వడ్లను గమనిస్తే కూర్చోండి, ఈ వడ్లను గమనిస్తే మీకు తేడాలు చెప్పాలి. దానికి దీనికి కలరు ఏమన్నా తేడా ఉందా?
కలరు చూడండి, ఇది ఎంత వైట్ ఉన్నదండి. ఇది వైట్, ఇది పది గుంటలకు బయో ఇది వేసిన రైట్.
రైట్.
ఇగో ఇది మందులు గిట్లా వేసింది. ఇగో ఇవి చూడండి, ఇవి ఎట్లున్నాయో ఎర్రగా ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇవి వేడి తక్కువ ఉన్నాయి మళ్ళా, ఇవి వేడి ఎక్కువ ఉన్నాయి.
వెయిట్ తక్కువ ఉన్నాయి, వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది నీకు.
ఇగో ఇవి వేడి ఎక్కువ అనిపిస్తుంది, ఇవి వేడి తక్కువ ఉన్నాయి.
ఓకే. వీడియో చూస్తున్న రైతాంగం మీరు ఒకటి గమనించండి. ఈయన రసాయన వ్యవసాయం ద్వారా పండించిన వడ్లేమో ఎర్రగా ఉన్నాయి, ఇవేమో తెల్లగా ఉన్నాయి, బరువు ఎక్కువ ఉన్నాయని చెప్తా ఉన్నాడు. అంటే మీకు పది గుంటలకు ఎన్ని బస్తాల దిగుబడి వచ్చింది స్వామి గారు?
ఇవి ఎనిమిది బస్తాలకు ఎక్కువనే అయితే, ఇవి ఎనిమిది బస్తాలకు అయితే కంపల్సరీ. అది డబ్బా నిండింది, తొమ్మిది బస్తాలు నిండింది, అది ఫుల్ ట్యాంక్ అయింది.
ఓకే.
ఇది బా మొత్తం ఎండినాక చూస్తే ఇవి ఎనిమిది బస్తాలు అయితే అనుకుంటానా.
ఓకే, ఎనిమిది బస్తాలు అయితే అనుకుంటే కూడా ఎకరానికి ఎనిమిది నెలల ముప్పై రెండు బస్తాలు, ముప్పై రెండు బస్తాలు ఇంటూ ఇది బరువు ఒక్కొక్కటి ఐదు కిలోలు పెరిగినా కూడా ఏడు ముప్పై రెండు ఇంటూ ఐదు కిలోలు అంటే మూడు దాదాపు మళ్ళీ రెండు క్వింటాల దిగుబడి అదనంగా వచ్చినట్టే.
ఇవి సే మళ్ళీ ఇవి జై శ్రీరామ్ బియ్యం ఇవి ఇవి మళ్ళీ సామా ఇవి ఇంకా మరి అంటే బయట వీటికన్నా ఇవి తక్కువ ఇంత తక్కువ పడతాయి.
జై శ్రీరామ్ బియ్యమా? ఓకే, జై పండయి జనరల్గా ఇంత. ఓకే,
ఒకటి ఏంటంటే అవి వెయ్యి పది అనేది బాగా దొడ్డు ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ వెయిట్ ఉంటాయి.
అవును. ఇప్పుడు
ఇప్పుడు ఇది జై శ్రీరామ్ కాబట్టి ఇవి తక్కువనే ఉంటాయి. ఇవి మంచిగానే నాకైతే దిగుబడి వచ్చినట్టయితే ఉన్నది.
ఇప్పుడు పది గుంటలకు ఎనిమిది బస్తాలు వెళ్తే మిగతా ఎకరా ముప్పై గుంటలలో మీకు ఎన్ని బస్తాలు వెళ్ళినాయి?
యాభై బస్తాలు అయితే అంతే లెక్క.
యాభై బస్తాలు అంటే అది ఎకరాకి ఎన్ని వచ్చినట్టు?
ఎకరానికి చూడండి,
యాభై యాభై డివైడెడ్ బై ఐదు ఆరు ఐదు ఐదు ఏడు భాగాలు అంటే పది గుంటలకు ఒకటి అంటే పది గుంటలకు ఎనిమిది వెళ్తే అది ఎన్ని గుంటలు?
ఎకరం ముప్పై గుంటలు.
నలభై ముప్పై డెబ్బై గుంటలకు యాభై వెళ్ళినాయి. డెబ్బై గుంటలకు యాభై వెళ్ళినాయి అని అంటే ఏ గుంటకు ఎన్ని వెళ్ళినట్టు? ఏడు ఎమ్ములు యాభై ఆరు, ఎనిమిది కూడా వెళ్ళలే, ఏ ఏడు బస్తాలు వెళ్ళినాయి.
ఎనిమిది ఏడు వెళ్ళినట్టే, ఏడు మూడు ఏడు ఐదుల ముప్పై ఐదు.
అంటే మనము ఏమీ ఖర్చు లేకుండా దాదాపు ఈ జైమోబయోగ్రో వేయడం మూలంగా పది గుంటలకు ఎనిమిది బస్తాలు వెళ్తే రసాయన వ్యవసాయం చేసి మందులు కొట్టుకొని రోగాలు నొప్పులు బాధపడితే గుంట పది గుంటలకు ఏడు బస్తాలు వెళ్ళినాయి. అంటే మనదే ఈ జైమోబయోగ్రో వాడడం మూలంగా ఒక బస్తా ఎక్కువనే వచ్చింది. మళ్ళీ ఆర్గానిక్ ఇది కాబట్టి మరి మీరు ఇప్పుడు ఏంది ఏం చేద్దాం అనుకుంటారు నెక్స్ట్ పంటకు మొత్తం వాడుడా
నెక్స్ట్ మొత్తం నేను ఇప్పుడు మళ్ళీ ఆశకి రెండు ఎకరాలకు వేస్తాయి, మొత్తం వేస్తాయి.
రెండే? మరి మీరే చేద్దాం అనుకుంటారా?
నాకు సుధా నేను
మీ సాటి చుట్టాలకు వాళ్ళకు వీళ్ళకి కూడా రికమెండ్ చేసి భూమి
వాళ్ళ సుధా అందరికీ చెప్తా, మా మా వాళ్ళ సుధా మా వాళ్ళకు సుధా చెప్తా, మా మా అన్న మా బాబాయ్ వాళ్ళకు మా బావ వాళ్ళకు అందరికీ చెప్పేస్తా. నేను సుధా ఎక్కువ వ్యవసాయం చేయలేను, కూలతోనే చేయించడం కాబట్టి ఒక్కటేసారి ఇక నేను టెన్షన్ పోతుంది.
అవు చేసుకుంటే టెన్షన్ పోతుంది.
ఒక నీళ్ళు చూసుకుంటే పొద్దుగాల ఇంటి దగ్గరనే ఉంటుంది కాబట్టి పొద్దుగాల వచ్చి ఇట్లా చూసుకొని నేను బయటగా బయట బిజినెస్ చేసుకుంటాను నేను.
ఉ- మీకు సమయాభావం వల్ల ఈ ప్రోడక్ట్ వేయడం మూలంగా మీకు టెన్షన్ తప్పుతుంది.
అది
ఇంకొక ప్రశ్న చివరిలో, మీ భూమి స్థితి ఏమన్నా మార్పు గురైందా? అంటే ఎట్లా ఉంది భూమితో నడుస్తూ ఉంటే?
నడిస్తే మంచిగానే ఉంటుంది అండి.
అంటే మెత్తగా అయిందా, గట్టిగా ఉందా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మెత్తగా అంటే గట్టిగానే ఉంటుంది సార్ అది.
అంటే ఆ, ఓకే. అంటే మీరు అక్కడ చూస్తే తెలిసేది జనరల్గా ఏం జరుగుతుంది అంటే భూమి మెత్తగా అవడం మూలంగా స్పాంజ్ టైప్ అవుతుంది, నీళ్ళు తక్కువ ఉన్నా కూడా పంట పండే అవకాశం ఉంటుంది ఈ ప్రోడక్ట్ వేయడం మూలంగా. కాబట్టి ఇది కూడా మీరు గమనించండి అటు పోయినప్పుడు. ఏ- ఈ- ఈ సం ఈ ఈ వేసంగికి వచ్చేసరికి మీరు రెండు ఎకరాలతో పాటు గ్రామంలో ఉన్న రైతులకు కూడా
ఇప్పుడు మళ్ళీ చూసే చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు ఇది చెప్తా వాళ్ళకు, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కొద్దిగా వేస్తారు.
ఉమ్, కాబట్టి అవును,
మళ్ళీ వచ్చే వానాకాలం వరకు వాళ్ళు సుతా బాగా
ఓకే. మా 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 వైపు నుండి ఏంది అని అంటే ర- రైతులు రసాయన వ్యవసాయం నుండి మళ్ళాలి, ఆ ఆ భూమిని ఆరోగ్య స్థితిని చేంజ్ కావాలి, ఎట్ the same time దిగుబడులు పెరగాలి. దానివల్ల రైతుల ఏది ఆదాయం పెరగడం మూలంగా సమాజం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చేంజ్ అవుతుందని నమ్ముతా ఉన్నాం. దాన్ని మీరు దీన్ని సమర్థిస్తారా స్వామి గారు?
సమర్శిస్తాము కంపల్సరీ.
ఖచ్చితంగా మీరు చాలామందికి రికమెండ్ చేస్తారని నమ్ము
దీనితో చేస్తా ఇప్పుడు రైతులకి ఇక మా పక్క పండి మా పక్క ఉన్న మా భూమి పక్క ఉన్న అందరికీ దీనికి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వైట్ చూడండి, ఈ వైట్లు చూడండి, ఈ వైట్లు చూడండి, దీనికి ఏం మందు కొట్టలే ఏం కొట్టలే, వాటికిన పంట పండిందని చెప్తామండి.
చెప్ ఆ, ఉమ్. అవును, వీడియో కంపారిజన్ చూడండి. వీడియో చూస్తున్నాను, ఈ పక్కనేమో ఈబీఏ వడ్లు ఉన్నాయి, జైమో బయోగ్రో పడినాయి. ఆ పక్కనేమో ఆ వడ్లు ఉన్నాయి, ఏవి ఏ రసాయన వ్యవసాయం ద్వారా పండించిన వడ్లు. కాబట్టి చూస్తున్న రైతులు, ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కూడా మీరు గమనించండి. Thank you స్వామి గారు, thank you. మీరు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు చెప్తూ right, thank you.
Thank you sir, thank you sir, thank thank you.